నవ్వాలి మనమందరం, ప్రతిరోజు కావాలి ఒక సంబరం. పువ్వుల్లా నవ్వాలి మనమందరం, ప్రతిరోజు కావాలి ఒక సంబరం. ఆడాలి పాడాలి అందరొకటై కూడాలి, ఆనందమే పొంగగా. పువ్వుల్లా నవ్వాలి మనమందరం, ప్రతిరోజు కావాలి ఒక సంబరం. గంట కొట్టంగానే ఆటకు పరిగెడదామా, పంటలేసి దొంగలెవరో కనిపెడదామా. గంట కొట్టంగానే ఆటకు పరిగెడదామా, పంటలేసి దొంగలెవరో కనిపెడదామా. కోకలిమ్మని సీతాకోకని అడిగేద్దామా, చెంగు చెంగున లేగ దూడతో అడుగేద్దామా. రంగు రెక్కల రింగన్న రాగమే విందామా, నింగి చుక్కలనన్నిటినీ లెక్క పెట్టేద్దామా. చిటపట చినుకులు చేసే చప్పుడు, అటు ఇటు తిరుగుతూ ఆడే పాపడు, అన్నీ చూస్తూ ఆనందిస్తూ పువ్వుల్లా నవ్వాలి మనమందరం. ప్రతిరోజు కావాలి ఒక సంబరం. ఆడాలి పాడాలి అందరొకటై కూడాలి, ఆనందమే పొంగగా. స్విచ్ వేయంగానే లైటు వెలిగే నేల. సైన్స్ చదువుకుంటాం అందరం, ఎంటర్టైనింగ్గా చదువుకోవాలి. స్విచ్ వేయంగానే లైటు వెలిగే నేల, పైకి వెళ్ళే కొద్దీ ఫ్లైటు చిన్నగవు నేల. స్విచ్ వేయంగానే లైటు వెలిగే నేల, పైకి వెళ్ళే కొద్దీ ఫ్లైట్ చిన్నగవు నేల. నింగికెవరెవరు సారో రంగులు రెయిన్బో చూడు, డింగు నెగిరోసారి అందితే ఎంత బాగుండు. నింగికెవరేసారో రంగులు రెయిన్బో చూడు, డింగు నెగిరోసారి తాకితే ఎంత బాగుండు. రాతిరంతా చమకాయించే చుక్కలేమిటో, తెల్లవారంగానే మాయమవుతాయేటో.
రాతిరంతా భయపెట్టే చీకటేమిటో, తెల్లవారంగానే మాయమవుతుందెటో. అంతే చిక్కని వింతలు ఎన్నో, ఎంతో చక్కని ఈ లోకంలో అన్నీ చూస్తూ ఆరా తీస్తూ పువ్వుల్లా నవ్వాలి మనమందరం. ప్రతిరోజు కావాలి ఒక సంబరం. ఆడాలి, పాడాలి, అందరొకటై కూడాలి, ఆనందమే పొంగగా పువ్వుల్లా నవ్వాలి మనమందరం. ప్రతిరోజు కావాలి ఒక సంబరం. Thank you.